ఈ మధ్యకాలంలో పెళ్ళైన తర్వాత కూడా హీరోయిన్లు గ్లామర్ షో విషయంలో అస్సలు కాంప్రమైజ్ కావడం లేదు. పెళ్ళి పెళ్ళే, కెరియర్ కెరియరే అంటున్నారు. తమ గ్లామర్ షోకు మూడు ముళ్లకు అస్సలు ముడి పెట్టొద్దు అంటున్నారు వాళ్ళు. అయితే మామూలు హీరోయిన్లు పెళ్లి తర్వాత కూడా గ్లామర్ షో చేసినా ఎవరు అడగరు. కానీ పెద్దింటి కోడలైన తర్వాత అందాలు ఆరబోస్తే మాత్రం ఖచ్చితంగా అభిమానుల నుండి ఒక రకమైన చర్చ మొదలవుతోంది. తాజాగా అక్కినేని కోడలు శోభితా ధూళిపాల విషయంలో ఇలాంటి చర్చే జరుగుతోంది. పెళ్లికి ముందే ఈమె ఎలాంటి గ్లామర్ షో చేసిందనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బాలీవుడ్ కాదు, ఏకంగా హాలీవుడ్ హీరోయిన్ రేంజ్లో రెచ్చిపోయింది శోభిత. ఆమె పాత ఫోటోషూట్స్, సినిమాలు చూస్తే ఈ విషయం ఇట్టే అర్థమవుతోంది. అయితే పెళ్లికి ముందు ఆమె ఎలా ఉన్నా కూడా ఎవరు పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు శోభిత గ్లామర్ షో చేస్తే కేవలం శోభిత చేసింది అనరు, అక్కినేని కోడలు అందాలు ఆరబోసింది అంటారు. గతంలో సమంతకు కూడా ఇలాంటి తిప్పలు తప్పలేదు. కానీ ఆ విషయాన్ని ఆమె ఎప్పుడూ సీరియస్గా తీసుకోలేదు. అక్కినేని కోడలు అనే ట్యాగ్ ఉన్నా కూడా సినిమాలు చేసింది, గ్లామర్ షో కూడా చేసింది సమంత. ఇక నాగ చైతన్య నుండి విడిపోయిన తర్వాత మరింత రెచ్చిపోతుంది ఈ భామ. ఇప్పుడు సమంత ప్లేస్లోకి శోభితా ధూళిపాల వచ్చింది. నిజం చెప్పాలంటే చైతుతో పెళ్లి తర్వాత ఎక్కడికొచ్చినా కూడా చాలా పద్ధతిగా కనిపించింది ఈమె. ఆ మధ్య ఒక ఫంక్షన్లో చైతుతో కలిసి వచ్చినప్పుడు కూడా పద్ధతిగా చీరలో కనిపించింది. కానీ తాజాగా ఒక అవార్డు ఫంక్షన్కు వెళ్ళిన శోభిత అక్కడ అల్ట్రా మోడర్న్గా కనిపించింది. అవార్డు ఫంక్షన్స్లో ఇలాగే ఉంటారు అనే విషయం అందరికీ తెలుసు. కానీ అక్కినేని కోడలు అనే ట్యాగ్ లైన్ వచ్చిన తర్వాత కూడా శోభిత అలాంటి గ్లామర్ షో చేయడం చర్చకు దారితీస్తోంది. అయినా ఎక్కడ ఎలా ఉండాలి అనేది పూర్తిగా వాళ్ళ చాయిస్. కుటుంబ సభ్యులకు భర్తకు లేని ఇబ్బంది మీకెందుకు అనే వాళ్ళు కూడా లేకపోలేదు. కానీ అభిమానులకు కేవలం ఎమోషన్ తప్ప లాజిక్స్ ఉండవు. తమకు నచ్చిన హీరో భార్య అలా కనిపిస్తుంటే వాళ్ళు చూసి అస్సలు తట్టుకోలేరు. గతంలో సూపర్ స్టార్ కృష్ణ కూతురు మంజుల విషయంలో కూడా ఇదే జరిగింది. ఆమె హీరోయిన్ అవ్వాలనుకున్నా కూడా కేవలం ఫ్యాన్స్ ప్రెషర్ కారణంగానే కాలేదు. వాళ్ళను అంత పర్సనల్గా తీసుకుంటారు ఫ్యాన్స్. తాజాగా శోభిత విషయంలో కూడా అక్కినేని అభిమానులు ఇలాగే ఫీల్ అవుతున్నారు.